అవమానపరిచేవారు, నిన్ను విమర్శించేవారు లెక్కలేనంత మంది ఉన్నారు. పైకి బాగున్నావాక బాగున్నావన్నా అనేవారు, కానీ లోపల వీళ్ళు ఎప్పుడు పాడైపోతారు, వీళ్ళు ఎప్పుడు నాశనం అయిపోద్ది, వీళ్ళకి ఎప్పుడు కోల్పోతారు అనుకునే వారు వచ్చిన మంది ఉన్నారు. నేను అంటున్నా, దేవుని మందిరం అనబడుతున్నా చేప కడుపులో యోన ఉన్నట్లుగా దేవుని మందిరములో కొంతకాలం నువ్వు నలగొట్టబడగలిగితే, వాక్యంలో ఎదగలిగితే, ప్రార్థనలో ఎదగలిగితే, విశ్వాసంలో పెరగలిగితే, పరిశుద్ధతలో పరిపూర్ణుడుగా పరిపూర్ణంగా మారగలిగితే, నా యేసయ్యా ఎక్కడ అవమానపరచబడుతున్నావో, ఎక్కడ నిందించబడుతున్నావో, ఎక్కడ హేళన చేయబడుతున్నావో అదే స్థలములో అదే ప్రాంతంలో నిన్ను నీ ఇంటి వారిని నా యేసయ్య హెచ్చించును గాక, ఉన్నతులుగా మార్చును గాక, కృపలో మీ కుటుంబాన్ని స్థిరపరచును గాక. దగ్గరగా హల్లెలూయా, హల్లెలూయా. మీరు బలంగా ఆమేన్ చెప్పారు, కానీ లోపల జరగాల్సిన పని పశ్చాత్తాపం అనండి, మారు మనసు అనండి, ఒప్పుకోలు అనండి, ఇవి జరగాల లోపల. ఎక్కడ? హృదయం లోపల ప్రభుకు చెప్పగలగాల, ప్రభువా నా నోటి మాట వల్లనే కుటుంబంలో కలవరాలయ్యా, నా చెడు చూపు వల్లనే ఇతరులకి మా కుటుంబంలో కలవింది నాయనా, నేనే మా భర్తని మా ఇంటి వారిని అందరి మీద లేని కూడా మాట్లాడినా క్షమించయ్యా అని పశ్చాత్తాపపడే మనసు నీకు రాగలిగితే, హృదయపూర్వకంగా పక్కింటి వారిని శపించకూడదు నాయన, పక్క వారి సొమ్ము దోచుకోకూడదయ్యా, పక్క వారి సొమ్ము పక్క వారికి ఇవ్వాలా, నా సొమ్ముని తినాలా చాలు నాయనా అనే ప్రార్థన ప్రార్థన అయితే నా యేసయ్య నీ శాపాన్ని గద్దించి నీ కీడును గద్దించి నిన్నే ఉన్నతంగా మార్చు దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.